చూడండి ఎలా బుడగలు వస్తున్నాయో. ఇది మీరు ఒక్కసారి తింటే కనుక లైఫ్లో దీన్ని విడిచిపెట్టలేరు, అంత టేస్ట్గా ఉంటుంది. కానీ ఇది ఎలా తయారైంది, ఇది ఎక్కడి నుంచి వచ్చింది అంటే ఇవండి చీమ మిరపకాయలు. సో మనిషి అన్న వాళ్ళు ఎవరు కూడా ఈ చీమ మిరపకాయలు తినలేరు. కానీ దీన్ని మనం నేను చెప్పినట్టు తయారు చేసుకుంటే హెల్దీ రెసిపీ, గట్ హెల్త్ని మనకి ఇంప్రూవ్ చేసేటటువంటి రెసిపీస్ని మనం తయారు చేసుకోవచ్చు. 2 మినిట్స్లో చెప్పేస్తా. ఇలా మనం తీసుకొని వీటిని బాగా వాష్ చేసుకోవాలి. సో వాష్ చేసుకున్న తర్వాత వాటిని మనం ఇలా ఒక గ్లాస్ జార్, వీలైనంత వరకు మీరు గ్లాస్ జార్ వాడండి, ఎందుకంటే ఫెర్మెంటేషన్ జరుగుతుంది కాబట్టి తీసుకుంటాం. దీంట్లోకి మనం సరిపడా వాటర్, అంటే ములిగేంత వరకు వేస్తే చాలు. ములిగేంత వరకు వాటర్ వేసేస్తాం. వేసేసి రాక్ సాల్ట్ కానీ సీ సాల్ట్ ఏదైనా వాడండి. నేనైతే నా దగ్గర సెల్టిక్ సీ సాల్ట్ ఉంది, సో సెల్టిక్ సీ సాల్ట్ వాడుతున్నాను. 100 ml water అయితే మనం 2 గ్రామ్స్ సాల్ట్ వేస్తాం, అంతే అయిపోయినట్టే. ఆల్రెడీ మీరు ముందు తయారు చేసుకున్న ఉంటే కనుక కొద్దిగా తోడు కోసం దాని లిక్విడ్ అనేది ఇందులో పోయొచ్చు. ఇంకా 3 డేస్లో మీకు రెడీ అయిపోతుంది. అద్భుతమైనటువంటి రెసిపీ, నోరూరిస్తుంది. ఇందులో లాక్టోబాసిల్లస్ పుష్కలంగా ఉండడం వల్ల గట్ హెల్త్కి ఇది ఎంతో మంచిది. డైజెస్టివ్ ప్రాబ్లమ్స్ని తగ్గిస్తుంది, ఓవరాల్గా హెల్త్ని ఇంప్రూవ్ చేస్తుంది. పిల్లలు కూడా దీన్ని ఇష్టపడి తింటారు. సో ఇటువంటివి ఇంకా మీకు తెలిస్తే కామెంట్ రూపంలో తెలియజేయండి, ఆ వీడియోలు చేద్దాం మనం.